నేను మూసిమని కోర్టు మనకు పంపించి నోటీసులు సరే సార్ సారీ సార్ తిరిపూట మిస్ అయ్యాను ఫోకస్ పక్కన ఉన్న మిస్ మీద ఉంటాను నన్ను మిస్ అబు సార్ టాక్సీ బిల్లు తనకి వెళ్ళండి పే చేస్తాడు అసలే ఫ్యాక్టరీ క్లోజ్ చెప్పి సాలీస్ అయిపోయి ఇప్పుడు పిల్లలు అంటే చచ్చిపోవాలి సార్ ఎందుకు గ్రీన్ ఆర్మ్ లీటర్ ఎవరు దివ్య ఒక అమ్మాయి సార్ సార్ అందులో ఒక రోజు వచ్చి మన ఫ్యాక్టరీ వల్ల కాకులు పిచ్చుకలు రామ్ చర్క్లు కాకుండా పోతున్నాయి ఫ్యాక్టరీ వచ్చేసామని సార్ నేను ఇంకా మెంటర్ కేసెమ్ అనుకుంటాను సార్ కానీ ఇలా చేసేస్తాను అనుకోలేదు సార్ సార్ ఇఎంఐ సార్ ఒక అమ్మాయిని హ్యాండిల్ చేయలేకపోయారు దీనికోసం నేను రావాల్సి వచ్చింది అది అమ్మాయి సార్ కంప్లైంట్ బాక్స్ తన ఏజ్ అమ్మాయిలు ఎందరో బాయ్ ఫ్రెండ్స్ తిరుగుతున్నాయి ఇది మాత్రం చెట్లు పిచ్చుకున్నట్టు రోడ్ మీద తిరుగుతుంది బాగా ఎంక్వైరీ చేసావు ఎంక్వైరీ కాదు సార్ ఎఫెక్ట్ అయ్యారు బ్యాడ్లీ ఏమైందో లుక్ హై ఏంటి వాడికి కటింగ్ ఇస్తున్నావా స్మైల్ పడేస్తే స్కూటీ కొనిస్తాడని ఉండు మీ నాన్న చెప్తా

కొమ్మని విరకొట్టడమే కాకుండా మీడియా మీద కూడా బిరుచుకు పడుతున్నాడు ఈ కఠినాత్ముని కఠినంగా శిక్షించాలి రాష్ట్రపతి కూడా క్షమాభిక్ష పెట్టలేదని కేసులు పెట్టింది సార్ నా మీద దాని గురించి నాకు వదిలే నేను హ్యాండిల్ చేస్తాను ముందుకి ఎనికి ముందుకి ఎనికి అల్లుడా ఎన్నిసార్లు రుచిదే మాత్రం ఆ పిల్ల టీవీలో నుంచి బయటకు వస్తాయందే మచగా వస్తుంది మావయ్య మాకు తమ్చాప్ పసందేనా రుసుకయ్యా అందరిని చూస్తుంటే షాజహాన్ గుర్తొస్తున్నాడు ఓరే కరెశీనా ఓడి నచ్చగట్ట మాకా మల్ల తాజ్మహల్ కట్టమాట ఆ నీ నాటికట్టేది ఆ అవయ్యా లవ్ గురించి తెలియట్లేదు అల్లుడు మనకి క్రైమ్ స్టోరీస్ కావాలి కానీ లవ్ స్టోరీస్ మళ్ళీ ఓ ననా దాన్ని తీసుకొచ్చి నీ కాళ్ళ దగ్గర వడొచ్చా ఊకే దాన్ని అంటావెంట్రా రెస్పెక్ట్ లేదా స్త్రీలని గౌరవించడం మన సాంప్రదాయం రెస్పెక్ట్ దెమ్ లవ్ దెమ్ లాక్కొచ్చి పడేసాలంటావురా అమ్మాయిలు పువ్వులు సుక్కువారంగా ఉంటారు సున్నితంగా డీల్ చేయాలి మనం ఏమన్నా సాఫ్ట్ వెళ్ళమా సున్నితంగా డీల్ చేయడానికి రౌడీ నా కొడుకులం నై అంటే అవుతాను వస్తుందా ఏదో తీసుకొచ్చామా పరిగారిచ్చామా పంపించామా నట్లు ఉండాలా అమ్మాయిలు పూలు ఆ పూలే మడిచా

మీ హాయ్ గురించి నేను చాలా విన్నాను ప్రపంచ పచ్చదనం కోసం మీరు నాకు పిచ్చి పిచ్చిగా నచ్చింది ఇట్స్ పిచ్చి పిచ్చి మాట్లాడి డైరెక్ట్ గా మట్రిక్ నువ్వు ఇక్కడికి ఫ్యాక్టరీ కోసమేగా వచ్చింది వావ్ అంత నేను మొక్కలతో పాటు మనుషుల మీద కూడా రీసెర్చ్ చేశాను పనున్న వాళ్ళు బాగా పొగుడతారు కరెక్ట్ కానీ మీరు ఒక నోటీస్ పంపించుంటే ఆ పొల్యూషన్ కి సొల్యూషన్ ఏదో చూసేవాడిని ఎనివేస్ జరిగింది ఏదో జరిగిపోయింది నో అబ్జెక్షన్ లెటర్ ఏదో ఇచ్చేస్తే ఆ ప్రాబ్లం ఎక్కువ జరిగింది ఏదో జరిగిపోయిందా అసలు ఇంతకు ముందు పులులు ఎన్ని ఉండేవో తెలుసా ఇప్పుడు ఏనుగులు అవి తగ్గిపోయాయి కాదు సంఖ్య పిచ్చుకలు పొద్దున్నే కేచ్ కీచ్ అంటూ నిద్ర లేపేవి అవి లేక మనం అలారం పెట్టుకొని లేస్తున్నాం రామ చిలుకలు ఇప్పుడు జ్యోతిషం చెప్పేవాడి దగ్గర తప్ప ఇంకెక్కడ కనిపించట్లేదు పిల్లలు ఉడతలు అంటే ఏంటి అడుగుతున్నారు పిల్లలు కాకులు లేవని బ్రాహ్మణ సంఘాలు గొడవ పిండాలు పెట్టాలంటే రాష్ట్రాలకు వెళ్ళొస్తున్నారు ఇవన్నీ కెమికల్ ఫ్యాక్టరీ నుంచి వచ్చి జరుగుతోంది ఇంకా సేపు ఉంటే ఓజోన్ పొరకి మీ చెప్పాలని బుక్పడు అసలు అసలు ఏంటి నీకు ఎవరు సోళ్ళు కాకులు పిచ్చుకలు కనపడలేదు దీనికి వెళ్ళి జూలో పని చేసుకోవే కావలసిన కనపడతాయి ఏంటే చెట్లు అట్ల మీద ఉన్న పెట్లు వేసే రెట్లు కావాలి నీకు అసలు నీలాంటిదని గ్రీన్ ఆర్మీ ఎవరికి భయపడదు చెట్లని పిట్టల్ని కాపాడమే నా లక్ష్యం ఏం చేసుకుంటా చేసుకోపా బాగా తెగించేసావు అనమాట చట్టాలని తెలిస్తే రౌడీలు చుట్టాలని నాకు తెలిసే నలుగురు రౌడీలు నించితే కాకులు పిచ్చుకలు కాదు నువ్వు కనపడకుండా పోతావు చెడు నీకు ఇరవై నాలుగు గంటలు టైం ఇస్తున్నాను మర్యాదగా ఇచ్చిన కేసు వాపస్ తీసుకో లేకపోతే కార్తిక్ గడి తెక్కి చూపిస్తా ఎవర్ ఆ సారీ మైండ్ ఇట్ నిజంగా రౌడీలు దించేస్తారు సార్ రౌడీలా తొక్క ఊరికి రాయసన్ అంతే ఇప్పుడు ఇచ్చిన దానికి రియాక్షన్ అని స్పీడ్ కూడా చూడు ఏ దరి బ్యాడ్ బాలంద్రసా పైగా మెల్ల ఇది తాడు తిసక పోతా ఉంది అది గాది రలుడా యురన్న పేషల దుడ్డానికి పోతే కొళ్ళు తీసుకుల్తామో పిల్లలను దుడ్డానికి పోతే చాకలు తీసుకుల్తామో ఈ పో మొక్కలేదిరా బెడకార్వా మొయ్య ఆ అమ్మాయిల మనసు దోచుకోవాలంటే వాళ్ళకి నచ్చింది ఇవ్వాలి తనకి మొక్కలంటే ఇష్టం టీవీలో చూద్దాం చూశాలే ఇంక సంగతి నేను చూసుకుంటా నమస్కారం దివ్య గారు నా పేరు శంకర్ వి ఆర్ ఆల్ సోషల్ వర్క్ మీరు కూడా గ్రీన్ రీస్ సెటిల్మెంట్స్ అండ్ కొత్త లాంగ్వేజ్ ఏం లేదు అక్కడ ఎవరైనా చెట్లు నొరికేటప్పుడు వద్దు తప్పు వృక్షత నచ్చలేదు తగడా అరీ అన్నో కాని అవును అవును పాయింట్ కి వద్దాం మేము మళ్ళీ గ్రీన్ రన్లో చూసినప్పటి నుండి మేబీ ద తెలియని ఫీలింగ్ ఏదో స్టార్ట్ అయింది నిద్ర పట్టట్లేదు హాకర్ ఇయ్యట్లేదు తింటే తినట్లేదు అసలే పని చేయాలనిపించట్లేదు మందు కూడా తాగట్లేదమ్మా ఏ రాగం మిమ్మల్ని నేను ఎంత అభిమానిస్తున్నానంటే యాక్చువల్ గా సారీ మీ సోది వినేంత టైం నాకు లేదు నా ప్రాబ్లమ్స్ నాకున్నాయి నువ్వు లాంటివి మీకు ప్రాబ్లెమ్స్ అవేంటో నాకు చెప్పండి నేను చూసుకుంటాను ఇది మీలాంటి సోషల్ వర్కర్స్ డీల్ చేసే ప్రాబ్లం కాదు దానికి రౌడీలు కావాలి

ఏక ఏక రియల్లీ ఫ్యాక్టరీ మీద కేసు వేసానని నన్ను రౌడీలతో కొట్టిస్తానని భయపెడుతున్నాడు um మీరు హ్యాండిల్ చేస్తారా ఎవడాడు చాక్లెట్ బాయ్ లా ఉన్నాడే అక్కడ అసలు ఆ సంగతి నాకు కొట్లేండి నుసాయి కొండమనే ఆ చాక్లెట్ కొర్ని సికి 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 తడిసాదరేో బట్నా నీకు బీపీ వస్తే నీ పిఏ మడుకుతాడేమో నాకు బీపీ వస్తే ఏపీ ముడుకుద్ది అమ్మాయిలు పువ్వులు పువ్వులు వాళ్ళకి కష్టం వస్తే అరగంట ఆలస్యంగా వస్తానేమో అదే ఏ ఆడపిల్లకి కష్టం వచ్చిన ఆలక్షణం కూడా ఆగదు ఐ విల్ షో చప్పం కొట్టాలి నన్ను కూడతారేటి సార్ ఆడవాళ్ళంటే రెస్పెక్ట్ లేని నీకు మా బాలయ్య సినిమా చూసే అర్హత లేదు అసలు మీరు ఎవర్రా ఈ సినిమా థియేటర్కి ఎందుకు వచ్చారు